హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికండి. ఇవాళ 4 రోజుల నుంచి వర్షం ఇవాళే ఆగిందండి. వాకిలి మొత్తం నీట్గా వాష్ చేసుకొని ముగ్గేసుకున్నానండి. ఇప్పుడు వంటగదిలోకి వచ్చేసాను. ముందుగా పాల ప్యాకెట్ కట్ చేసుకొని పాలు ఒక గిన్నెలో వంపుకున్నానండి. తర్వాత నాకు కావాల్సినన్ని టీ పెట్టుకున్నాను. ఇలా టీ పెట్టుకుంటుండగా బియ్యం కడిగి అన్నం వండుకున్నానండి. ఈ లోపల ఇవాళ కావాల్సిన కూరకి టమాటా చట్నీను చిక్కుడుకాయ కూర వండుదాం అనుకుంటున్నానండి. అందుకే వాటికి కావాల్సిన కూరగాయలని తీసుకుంటున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రెష్ కాయగూరలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా ఒలుచుకోవాలి. ఇప్పుడు ఇలా చకచక ఒలిచేసానండి హాఫ్ కేజీ చిక్కుడుకాయలు. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒలుచుకున్న చిక్కుడుకాయల్లో నీళ్లు పోసి 2 సార్లు నీళ్లు మార్చుకొని కడుక్కోవాలండి శుభ్రంగా. లేదంటే ఈ చిక్కుడుకాయ కూరలకి మందు వేస్తారు కదండి, పురుగుల మందు, అలా తినకూడదు కాబట్టి ఉప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత వండుకోవాలి. ఇలా చిక్కుడుకాయ గింజల్లో కొద్దిగా సాల్ట్ వేసేసి పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 5 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ లోపల టీ రెడీ అయిపోతుందండి. చిక్కుడుకాయ కూరలు కూడా కొద్దిగా ఉడికినాయండి. స్టవ్ ఫ్లేమ్లో ఆపేసి టీ పోసుకొని ముందు టీ తాగేస్తున్నానండి. ఇలా పొయ్యి ఖాళీ అవ్వగానే టమాటా చట్నీకి కావాల్సిన పచ్చిమిర్చి టమాటాను కూడా పెట్టేసి కొద్దిగా నూనె వేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ప్లేట్ పెట్టి మగ్గబెట్టేసాను. చిక్కుడుకాయలు అయిపోయినాయి కాబట్టి ఆపేసానండి. తర్వాత టీ తాగేయటం అయిపోయిందండి. ఇలా ప్యాన్ పెట్టేసి కొద్దిగా 2 స్పూన్ల నూనె అండి పోసుకొని తాలింపు గింజలు వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసానండి. ఈ కొద్ది కలర్ వచ్చినాక ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసుకోవాలండి. తరిగిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా 1 by 1 వేసి ఒక 5 మినిట్స్ వేయించుకోవాలి. తర్వాత పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసి కొద్దిగా దోరగా కలర్ వచ్చేలా వేయించుకోవాలండి నూనెలోనే. తర్వాత వాటర్ వంపుకున్న ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేయాలండి.
ఇలా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే స్టవ్ మీద ఉంచుకొని ప్లేట్ పెట్టేయాలండి. నూనెలోనే కాసేపు మగ్గుతుంది కూర. ఈ లోపల పచ్చిమిర్చి టమాటా ఇంకో 5-10 నిమిషాల్లో అయిపోద్దండి. అది కూడా పక్కన ఆపేసి సైడ్కి పెట్టేసుకోవాలి ఇలాగా. తర్వాత టమాటా ముక్కలను కోసుకొని ఈ చిక్కుడుకాయలు మగ్గిన దాంట్లో వేసేసుకోవాలండి కోసిన టమాటా ముక్కల్ని. ఇది చక్కగా మగ్గింది చూసారుగా, నూనె తేలింది. ఈ లోపల చిక్కుడుకాయ కూరకు కావాల్సిన కొద్దిగా అల్లం, ఒక 4 చిన్నులపాయలండి, ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. ఇది వేస్తే కూరకి మంచి రుచి టేస్ట్ వస్తుందండి. ఈ కూరలో కలిపేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉంచి కొద్దిగా గరం మసాలా కూడా వేసి కలుపుకోవాలండి. టమాటా ముక్క కూడా మంచిగా మగ్గిపోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసేసుకొని మొత్తం కలుపుకొని ఒక 10-15 నిమిషాలు మాడకుండా కూరని కలుపుకుంటూ ఆపేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పుని యాడ్ చేసుకోవాలండి మళ్ళీ చాలకపోతే. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం లంచ్ బాక్స్ రెడీ చేసుకోవచ్చండి. బద్ధకం చేయకుండా 1 by 1 ఇలా మిగిలిన పాలను కూడా వేడి చేసుకొని తోడేసుకోవాలండి. ఇలా కూర అయిపోవచ్చింది కాబట్టి చూసి కూరని వేరే బౌల్లోకి తీసేసుకుంటానండి. ఇలా కూర మంచిగా దగ్గరికి వచ్చేయాలి. తర్వాత దోశ బ్యాటర్ కూడా రెడీగా ఉంచుకున్నానండి. కూర దింపంగానే దోశలు కూడా చకచక వేసేయాలండి. టైం ఉండదు కదండి మరి లంచ్ బాక్స్కి, అందుకే ఇంత దగ్గరగా కూర నూనె తేలేలాగా చూసుకొని తీసేయాలండి. తర్వాత ప్యాన్ పెట్టేసాను ఒకవైపు. ఇలా టమాటా చట్నీకి మిక్సీ జార్లో తీసుకొని ఆ చిన్నులపాయలు జీలకర్ర వేసేసుకున్నానండి. మిక్సీకి వేసుకోవాలండి. ఈ చట్నీ తయారైపోద్ది ఈ లోపల. ఇలా తయారు చేసుకున్న చట్నీ విత్ చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి, మసాలా వేసి చేసింది. ఇలా పక్క పక్కన ఉంచేసుకొని బాక్స్ కట్టుకుంటానండి. ఇప్పుడు ఈ లోపల ప్యాన్ హీట్ అవుతుందండి దోశ బ్యాటర్ కోసం. ఈ లోపల ఇలా బాక్స్లో అరేంజ్ చేసుకున్నానండి కూర.
కొద్దిగా చట్నీ కూడా వేసేస్తున్నానండి బాక్స్లోకి. ఇలా ఇంకో బాక్స్లో వైట్ రైస్ కొద్దిగా పెట్టేస్తున్నానండి. తర్వాత ఇంకో బాక్స్లో పెరుగన్నం అండి. ఇలా మనం వంట చేస్తుండగానే బాక్స్ కూడా రెడీ అయిపోతూ ఉంటుందండి. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి దోశలే కాబట్టి వేడివేడిగా దోశలు తినొచ్చు కాబట్టి లాస్ట్లో దోశలు వేస్తానండి. ఇలా క్యారేజీ ప్రిపేర్ చేసేసాను లంచ్ బాక్స్. పాలు కూడా మరిగిపోయినాయండి. ఇవి స్టవ్ ఫ్లేమ్ ఆపేస్తానండి. తర్వాత చల్లారినాక తోడబెట్టేస్తాను మధ్యాహ్నం రైస్కి. ఇలా ప్యాన్ మీద ప్యాన్ హీట్ అయినాక దోశ బ్యాటర్ వేసుకొని మనకు కావాల్సిన అన్ని దోశలు వేసేస్తున్నానండి వన్ బై వన్. ఈ పనులు రోజు ఉంటాయండి. కాకపోతే కూర మారిద్ది, టిఫిన్ దోశ బదులు ఒక్కోసారి ఇడ్లీ, పూరి, చపాతీ ఇలాంటివి మారుతాయండి. ఇలా రోజు వన్ బై వన్ మార్నింగ్ డ్యూటీ ఉంటే పొద్దున్నే ఇలా వన్ బై వన్ చకచక బద్ధకం లేకుండా ఇలా చేసేస్తానండి. తర్వాత మా వారికి నువ్వులు ఒక స్పూను, అవిసె గింజలు ఒక స్పూను, బాదం 4, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి వేసేసి చిన్న బాక్స్లో క్యారేజ్తో పాటు కట్టేస్తానండి. మా వారు వచ్చే లోపల దోశలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇలా మా పాప వచ్చింది, మా పాపకి దోశలు పెట్టేశానండి, తినేస్తుంది తను కూడా. ఇలా రోజు ఉండే పనేనండి ఇది. బద్ధకం చేయకుండా చేసుకుంటే ఏ పనైనా ఈజీగా ఉంటుందండి. ఇంట్లో ఫుడ్ మంచిది కాబట్టి మనం లంచ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పంపిస్తే మంచిదండి. తర్వాత వంట అయిపోయిందండి. స్టవ్ కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసేస్తున్నాను తడి కర్చీప్తో. ఇలా చేయటం వల్ల మనకి వంట అయిపోద్ది, నీట్నెస్ కూడా ఉంటుందండి. స్టవ్ కూడా పని చాలా ఈజీగా అయిపోద్దండి, వంట పని, కిచెన్ పని మొత్తం. అంతలో హాల్లో వచ్చి కూర్చున్నానంలో లేదో ఇలా ఒక పక్షి వచ్చిందండి గుమ్మడికాయ దగ్గర. మేము జొన్నలు కంకి కట్టామండి, అవి తినటానికి 2 బర్డ్స్ వచ్చినాయండి. ఇలా సరదాగా వీడియో వీటికి కూడా తీసానండి, చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసారుగా, ఇలా రోజు చేసుకుంటానండి నేను పని. తర్వాత వంట పని అయిపోయినాక బట్టలు అంట్లు పని ఉంటుందండి. అవి ఒక అరగంట మెల్లగా చేసేసుకొని ఇల్లు నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఇది డైలీ ఉండే పనేనండి. బాయ్ అండి.